గమ్ముండ్రా, దగ్గర తినిపించా.
వాడు ఆడ కూర్చోకూడదండి ఫ్రెండ్స్. ఆమె ఒక్కటే ఆమె ఒక్కటే మా అమ్మ పుట్టింది, వాళ్ళు పుట్టలేదే మా అమ్మకు.
కూర్చుందిరా.
ఎంతైనా రౌడీ, ఆ ఇంట్లో ఆడపిల్లలే రౌడీలు చూడరి చూడరి మనం ముట్టుకుంటే అర్థం చూడరి. అంట
నేను పెట్టను కదరా, నువ్వు మళ్ళీ ఏమి పెడతానే.
ఆమె ఎప్పుడే కారం అతుకుని తినదే ఈమె. నువ్వు గప్సిప్పు ఎచ్చండు, ఎవరెట్టవరు నాకు అనవసరం రాను.
మరి ఏం బుద్ధిమంతులా కూర్చున్నావా? పట్టరా, నేను పెడతాను, పట్టరా.
రెండు దోశలు నలుగురు తింటారా?
నాకేం తెలుసు, తింటరా. నేను తిని డబ్బు నువ్వునే దోశ మానే.
బా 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 చెట్టి దగ్గర పెట్టే స్వామి అందకుంది పాపం పిల్ల పండుకొని మరి. ఏ కాదా మే మంటా మాసావు అది.
ఏడు పెట్టు.
దాము కాళ్ళు ఎన్ని జరపు ఇంత దాము
ఏ ఇంకా సార్లు ఏం ఏడుస్తుంది ఇంట్లోకి.
వెనకలు నీళ్ళు దాచెట్టుకు ముందర దోశ తినేస్తారు కానీ వాళ్ళు వెనకలు నీళ్ళు దాచెట్టుకు ముందర దోశ తినేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈ విధంగా మా వాళ్ళు తినడం అయితే పూర్తి చేసినారు. అందరూ యుద్ధాలు చేసేసినారు రెండు దోశల కాడ. ఈమెతే ఎవరు ముట్టుకునే కొన్ని. ఇంకేంటి సుబ్బు, బాయ్. నిద్ర లేపుకొని పోతున్నాం ఫ్రెండ్స్, తప్పట్లేదు. ఈడైతే ఇంకా కాళ్ళు నలుపుకుంటున్నాడు.
పాలాగా తాగుతాము, పాలిచ్చిన
వద్దులే ఇంకో ఇదొక్కరోజు ఆగలి కానీ దానికి ఉంది అరగట్లేదు, వాంతి చేసుకుంటున్నాడు, మోషన్స్ అవుతున్నాయి. తువాలు తీసుకుంటే అదే మళ్ళీ తీసుకున్నావు.
ఇంకొచ్చిన కదా.
వీడియో చెప్పు.
ఓకే హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మేము చేనుకి మందు వెళ్ళాలి, మందు కొట్టడానికి వెళ్తున్నాం. ఏంది బుజ్జని చెప్తుంది
ఏందులే వేరే చెప్తాను కానీ ఇది పవర్ఫుల్ అంట బుజ్జన అంటున్నాడులే.
ఇప్పుడు. సో ఏంటంటే మేము గడ్డి మందు తీసుకు గడ్డి చేలో గడ్డి కొట్టడానికి వెళ్తున్నాము. చేలో గడ్డి మందు కొట్టడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అందుకోసమే అస్సమ్మని ఇంటి దగ్గర వెళ్తున్నాం. ఈ అస్సమ్మ ఏంటంటే మా అన్న వాళ్ళ దగ్గర ఉంటుంది, వీళ్ళిద్దరు ఉండరు. నేను నీళ్లు మోయడానికి వెళ్తున్నాం. సురేంద్ర మందు కొట్టడం వద్దులే,
ఈయన కూడా నాన్న అటు పంపిద్దామా వరుణ కాడికి?
అందులో వరుణ్గా లేడు, చర్చికి వెళ్ళి లేడులే చర్చికి వెళ్ళి.
ఆహా ఉండా ఇంటికాడనే ఉండాలి.
అది ఫ్రెండ్స్
పోతావరా
వద్దులేనే స్వామి కొట్టుకుంటుంటారు కానీ మళ్ళా
చేను కాడికి పోతావా మత పట్టొచ్చావా? వరుణ్ గారి కాడికి పోవు.
పాల. ఇదేంటిది రెండు మందులు ఉన్నాయి దీంట్లో,
రెండు డబ్బాలు, రెండు ఎకరాలకు రెండు డబ్బాలు.
రెండు అయ్యానా?
సో పిల్లలు ఇంకా నిద్ర లేలేదు, సో అయినా తీసుకుని వెళ్తున్నాం అన్నమాట. సో ఇది మన ట్యాంకి.
ట్యాంక్ కొనుక్కోవాలి ఒకటి నువ్వు.
పారి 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 మిరపకాయలు కొత్త అప్పుడే ఎట్టకొచ్చాడు, ఇంకొంచెం ఉండాల.
రేట్లు ఉన్నాయన్నప్పుడు కొంచెం వచ్చారులే. సార్ మనం కూడా వేసుకోవాలి, టమాటా వేసుకోవాలి.
మనం బోరెచ్చి పంటలు వండియాం, అన్ని కూరగాయలు వండించుకుంటాం. వద్దు ఇవి పంటలు వద్దు, ఈ పంచాయతీ వద్దు. ఏంది ఫ్రెండ్స్ ఈ పంటలు ఇచ్చా ఆరు నెలలు ఐదు నెలలకు వచ్చాయి అనమ్మ. అదే జీవితంలో పావెకర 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 అదో కూరగాయ వేసుకుని కూడా రోజంతా డబ్బులు వస్తూనే ఉంటాయి. అందులో ఈ టైంలో అయితే కూరగాయలు అంటే రేటు ఎనభైలు, వందలు, నూట ఇరవైలు.
ఇంక పోయిన నెలనే
కంకులు కాయలు నానంగా. కంకులు మన శీల కాసినప్పుడే తినాలా. ఎవరి శీల అంటే వాళ్ళ శీల కాసినప్పుడు సేపు పెట్టకూడదు, తప్పది.
సరే.
పరి నవ్వుతే నవ్వుతే వాళ్ళకి అర్థమైపోతుంది, ఇంకేం మాట్లాడవా?
ఏం మాట్లాడాలో నేను గెట్టమ్మ నడిచాను, కింద పడతాను అప్పుడు చూసి నచ్చలేదు కానీ మళ్ళీ అది ఎడిటింగ్ కూడా చేయబట్టినే వేస్తాం.
పానా ఎంతైనా అనుభవగ్ని రావంట. సో మొత్తానికైతే మేమైతే ఆగే.
మొత్తానికి మేమైతే బాగా మనం ఫుల్గా
ఎన్నొచ్చిన కొట్టాలి ఒక పక్క
ఈ టైంలో వేసుకుంటాడు మూడో కోట మామూలుగా అయితే
వేసేసిండ్రు వాళ్ళు
అదే వేసింటాడు.
వేసింటారు.
ఇది కరెక్ట్ టైము అదును. అంతేగాని ఏంది ఎప్పుడు చిన్నపిల్లప్పుడు మూడో కోట కూడా మంది తెచ్చేది, ఎప్పుడు తినాలా ఎప్పుడు దాచిపెట్టుకోవాలా. ఇప్పుడు గడ్డి లేదు, గడ్డి ఉంటుంది చూడు, ఆ గడ్డలు తినేస్తుంది. ఇంకా ముందు బలుచుకుంటుంది బాగా తినేది.
కేవలం మనం బరుగులు వేసుకోవడం మనుషులకి బాగుంటుంది, చూసుకోవడం కాకుండా.
నా మొక్కజొన్న ఎట్టా ఉందో చూద్దాము రండి.
ఓకే ఫ్రెండ్స్, గడ్డి మంది అయితే కలుపుతున్నాడు. అది చూడండి ఎంత వైట్గా ఉందో, చాలా డేంజర్ అంటే ఇది. తొక్కినావు అనవాడా?
అంటే నేను నొప్పి అయిపోయింది అంటావు ఇప్పుడు. నా ట్యాంక్ ఎక్కినాక అవన్నీ బుడిచి.
నీళ్ళు నిండా పోసినే ఒక డబ్బేనా? ఓటి పెట్టుకోపోయి టవాలకెళ్ళి ఇద్దరు బట్టలు ఇప్పి రబ్బా. ఫ్రెండ్స్ నీళ్ళు అయితే పోకుండా కట్టపలు అయితే వేసేసిన నేను ఆడుకున్నా. ఒరే నందా పారదే పో, ఓ వద్దాడా నీళ్ళు పోతున్నాయి పో,
నీళ్ళలో వద్ద పోతున్నాను.
పక్కన పోతా తెగుతూ ఈ కట్టలు. సో ఏంటంటే సురేంద్ర అక్కడ కొడుతున్నాడు మందు.
మనం ఇప్పుడు బకెట్ బిందె తీసుకెళ్ళి అక్కడ పెట్టుకోవాలి. ఎన్ని ఎన్ని రౌండ్లకు వస్తుందో మళ్ళీ వస్తే కానీ తెలియదు. గడ్డి మందు ఫ్రెండ్స్ బాగా చూడండి గడ్డి ఎట్టు వచ్చేసిందో. సో ఏంటంటే మాకు బరిగొడ్లు ఉన్నప్పుడు బరగొడ్లు కానీ తెచ్చుకుంటే మాకు ఈ గడ్డి అనమాట. ఏంటంటే గడ్డి మందు కొట్టినాక మళ్ళీ గడ్డి వస్తుంది మందు యూరియా వేస్తే. అప్పుడు ఇంకా మనం అన్నిసార్లు కొట్టలేం కదా, అప్పుడు చాలా హైట్ అయిపోతుంది పంట. అప్పుడు మనం ఏంటంటే ఒకవేళ ఆ టైంగా మనకు కానీ బరగొడ్లు దొరికితే ఈ గడ్డి అంతా కోసుకొని రోజు బరగొడ్లకు వేసుకోవచ్చు.
చూడు ఎట్లా పడుతున్నాయి.
దామిట్రా
నీళ్ళు నీళ్ళు ఆడుకుంటాం.
ఎంత దూరం పోతుంది? ఎంత దూరం పోతుంది మందు?
సగం దాకా ఆ చుట్టూ దాకా పద్ది. ఏంటంటే మందు ఎంతవరకు వద్దని అడుగుతున్నాడు.